అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. ఈ నెల 26న పవిత్రమైన సుబ్రహ్మణ్య షష్ఠి. సుబ్రహ్మణ్య షష్ఠి అనేది మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథి రోజున జరుపుకునే పండుగ. ఈ పండుగను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మదినంగా జరుపుకుంటారు. అందుకే దీనిని స్కంద షష్ఠి లేదా సుబ్బరాయ షష్ఠి అని కూడా అంటారు. మార్గశిర మాసంలో వచ్చే ఈ షష్ఠి తిథికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ రోజున స్వామిని పూజిస్తే సంతాన భాగ్యం, ఆటంకాల నివారణ, నాగదోషాల నుంచి విముక్తి వంటి ప్రయోజనాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పరమశివుని తేజస్సు నుంచి ఈ షష్ఠి తిథి రోజున అవతరించారని నమ్మకం. లోక సంరక్షణ కోసం ఆయన దుష్ట శిక్షణకు అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్షం షష్ఠి నాడి ఈ పండుగను జరుపుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్లో ఈ రోజున విశేష పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తారు. సంతానం లేని వారు, పెళ్లిలో ఆటంకాలు ఉన్నవారు, నాగదోషాలు ఉన్నవారు ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయని భావిస్తారు. సాక్షాత్తు ఆ శివపార్వతుల కుమారుడు, దేవతల సేనని సూర్యపద్ముడని సంహరించిన ఆ సుబ్రహ్మణ్య స్వామిని పూజించడానికి ఇంతకంటే పవిత్రమైన రోజు మరి ఒకటి ఉండదు. కుజదోష, నాగదోష, కాలసర్పదోష, సంతానలేమి, వైవాహిక జీవితంలో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఏ సమస్యతో బాధపడుతున్న వారైనా సరే ఈ ఒక్కరోజు భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే చాలు, వారి కష్టాలన్నీ తొలగిపోయి జీవితంలో సర్వశుభాలు కలుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి ఇంతకంటే మంచి అవకాశం మరి ఒకటి ఉండదు. అయితే ఈ అత్యంత పవిత్రమైన సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రాణం పోయినా సరే పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని మన శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. తెలియక ఈ తప్పులు చేశారో ఇక వారి జీవితంలో తీవ్రమైన కష్టాలు తప్పవు. సాక్షాత్తు ఆ దేవసేనాధిపతి ఆగ్రహానికి, ఆయన ఆధీనంలో ఉండే నాగదేవతల శాపానికి గురి కావాల్సి వస్తుంది. ఇంట్లో ప్రశాంతత లోపిస్తుంది. అనారోగ్య సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. ముఖ్యంగా తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. సంపాదించిన డబ్బంతా నీళ్ళల్లా కరిగిపోతుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. సాక్షాత్తు లక్ష్మీదేవి కూడా మన ఇంటి గడప తొక్కడానికి ఇష్టపడదు. అందుకే తెలిసి కానీ తెలియక కానీ ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఈ పనులు అసలు చేయవద్దు. చాలామంది తెలియక ఈ తప్పులు చేసి భవిష్యత్తులో చెప్పలేనన్ని బాధలు పడుతూ ఉంటాం. ఈ పవిత్రమైన రోజున ఈ పొరపాట్లు చేయడం అంటే మన చేతులారా కోరి కష్టాలను, దైవానుగ్రహాన్ని కొని తెచ్చుకోవటమే.
మరి ఇంతకీ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చేయకూడని ఆ పనులేమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే కేవలం గుడికి వెళ్ళి దండం పెట్టుకొని ప్రసాదం తీసుకొని వచ్చేయటం మాత్రమే కాదని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఆ రోజు మనం పాటించే నియమ నిష్టలు, మన ప్రవర్తన, మన ఆలోచన విధానం కూడా అత్యంత ముఖ్యం. సుబ్రహ్మణ్య స్వామి అత్యంత శక్తివంతుడు, క్రమశిక్షణకు మారుపేరు. ఆయనకు అపవిత్రతను, అగౌరవాన్ని ఈ మాత్రాన్ని సహించలేని సున్నితమైన మనస్తత్వం కూడా ఉంది. చిన్న అపచారం జరిగినా ఆయన తీవ్రంగా ఆగ్రహిస్తారు. అందుకే మన పెద్దలు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున చాలా పద్ధతిగా, భక్తి శ్రద్ధలతో నియమంగా ఉండాలని పదే పదే చెప్తూ ఉంటారు. మన ప్రవర్తనలో ఏమాత్రం తేడా వచ్చినా, ఎన్ని పూజలు చేసినా ఫలితం శూన్యం. పైగా పాప మూటగట్టుకోవలసి వస్తుంది. ఈ పవిత్రమైన రోజున ఏ జీవిని హింసించకూడదు. ఇది అన్నిటికన్నా ముఖ్యమైన నియమం. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి నాగదేవతలకు అధిపతి కాబట్టి పాములు లేదా పామును పోలిన జీవులనైన తొండలు, బల్లులు వంటి వాటికి హాని తలపెట్టడం మహాపాపం. ఈ రోజున పొరపాటున కూడా వాటిని కొట్టడం కానీ చంపడం కానీ చేయకూడదు. ఒకవేళ మన ఇంట్లో లేదా పరిసరాల్లో అవి కనిపిస్తే వాటికి మనసులోని నమస్కారం చేసుకొని, ఓ నాగదేవత స్వామి స్వరూపమా, మమ్మల్ని క్షమించి శాంతంగా వెళ్ళిపోండి అని ప్రార్థించి నెమ్మదిగా వాటిని బయటకు పంపే ప్రయత్నం చేయాలి. కానీ కర్ర తీసుకొని వాటి వెంట పడకూడదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సర్పజాతికి కానీ తలపెడితే ఆ పాపం 7 జన్మల పాటు వంశాన్ని వెంటాడుతుందని, తీవ్రమైన సర్పదోషం, కుజదోషం చుట్టుకుంటాయని, సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి శాపానికి గురి కావాల్సి వస్తుందని శాస్త్రాలు హెచ్చరిస్తూ ఉన్నాయి. దీనివల్ల సంతానం కలగకపోవడం, కలిగిన సంతానానికి ఆరోగ్య సమస్యలు, వైవాహిక జీవితంలో గొడవలు వంటివి జరుగుతాయి. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో కత్తి, చాకు, కత్తిపీట, కొడవలి, గొడ్డలి, పార, పలుగు వంటి పదునైన వస్తువులను ఏమాత్రం ఉపయోగించకూడదు. ఈరోజు కూరగాయలు తరగడానికి కూడా కత్తిపీటను కానీ చాకును కానీ వాడరాదు. దీని వెనుకున్న ఒక బలమైన కారణం ఉంది. సుబ్రహ్మణ్య స్వామి భూమి పుత్రుడైన కుజుడికి అధిదేవత. భూమిని తవ్వటం, పదునైన వస్తువులతో కోయటం వంటి పనులు చేస్తే తెలియకుండానే భూమాతకు, అందులో నివసించే జీవరాశులకు హాని కలిగించే ప్రమాదం ఉంది. ఇది స్వామికి ఆగ్రహం తెప్పిస్తుంది. అందుకే ఈరోజు వ్యవసాయ పనులు కూడా పూర్తిగా నిలిపివేస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు భూమిని దున్నటము, చెట్లను నరకటం వంటి పనులు మహా అపచారంగా పరిగణిస్తారు. వంట చేయదలుచుకుంటే ముందు రోజు కోసి పెట్టుకున్న కూరగాయలతో చేయాలి, లేదా అసలు వండిన ఆహారం తినకుండా ఉపవాసం ఉండటం అత్యంత శ్రేష్టం. మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి వంటి తాపసగుణం ఉన్న పదార్థాలను పూర్తిగా విడిచిపెట్టాలి. ఇంకా అందరూ తెలిసి తెలియక చేసే అతిపెద్ద పొరపాట్లు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి లేదా పుట్టల దగ్గరికి వెళ్ళినప్పుడు జరుగుతూ ఉంటాయి. పుట్ట అనేది కేవలం మట్టి దిబ్బ కాదు, అది నాగరూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉండే ఒక పవిత్రమైన శక్తి కేంద్రం. గుడికి వెళ్ళినప్పుడు మనం ఎంత పవిత్రంగా భక్తితో నడుచుకుంటూ ఉంటామో, పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు అంతకంటే ఎక్కువ భక్తి శ్రద్ధలతో నియమంతో ఉండాలి. చాలామంది యువకులు చేసే పెద్ద తప్పు ఆలయ పరిసరాలలో లేదా పుట్ట దగ్గర సిగరెట్లు, బీడీలు వంటివి కాల్చడం, పొగాకు నమలటం. ఇది క్షమించరాని మహా అపచారం. ఆ పవిత్ర స్థలంలో పొగను వదలటం అంటే ఆ పవిత్రతను మన చేతులారా నాశనం చేయటమే. గుడిలోని గర్భగుడి ముందు నిలబడి ఎవరైనా పొగ తాగుతారా? లేదా పుట్టను కూడా నాగరూప సుబ్రహ్మణ్యుడి గర్భగుడిలాగే భావించాలి. అక్కడ పొగ తాగితే స్వామికి విపరీతమైన కోపం వస్తుంది. దాని ఫలితంగా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయని, సంపాదించిన డబ్బంతా ఆసుపత్రులకే పోతుందని పండితులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక స్త్రీలు కూడా స్వామి పూజ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కానీ పుట్ట దగ్గర కానీ వెళ్ళేటప్పుడు స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ తల వీరబోసుకొని వెళ్ళకూడదు. జుట్టును వీరబోసుకోవటం అనేది అశుభానికి, అమంగళానికి సంకేతం. చక్కగా జడ వేసుకొని లేదా ముడి వేసుకొని అందులో పువ్వులు పెట్టుకొని వెళితే ఆ పవిత్రతకు, సౌభాగ్యానికి, లక్ష్మీ కటాక్షానికి చిహ్నం. తల వీరబోసుకొని వెళ్తే ప్రతికూల శక్తులను మనమే ఆహ్వానించినట్లు అవుతుంది. దీనివల్ల వైవాహిక జీవితంలో సమస్యలు, సంతాన సంబంధిత ఇబ్బందులు ఎదురవుతాయని పండితులు హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, ధరించే దుస్తుల విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి. ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలు జీన్స్ ప్యాంట్లు, చిరిగిపోయినట్టుగా ఉండే ఫ్యాషన్ దుస్తులు వేసుకొని గుడికి వెళ్తూ ఉన్నారు. ఇది చాలా పెద్ద తప్పు. పవిత్రమైన పూజకు వెళ్ళేటప్పుడు సాంప్రదాయబద్ధమైన దుస్తులనే ధరించాలి. చీర కట్టుకోవడం ఉత్తమం, లేదా పంజాబ్ డ్రెస్ వంటి పద్ధతిగా ఉండే దుస్తులను వేసుకోవాలి. మనం ఎలాంటి దుస్తులు వేసుకుంటున్నామో అనేది మన భక్తిని, మనం ఆ సాంప్రదాయానికి ఇచ్చే గౌరవాన్ని సూచిస్తుంది. ఆధునిక దుస్తులు ధరించి వెళ్తే పూజ పట్ల మనకు శ్రద్ధ లేదని, కేవలం మొక్కుబడిగా వచ్చామని దేవతలు భావిస్తారు. దానివల్ల పూజ చేసిన ఫలితం శూన్యం. పైగా స్వామి ఆగ్రహానికి గురై ఆర్థికంగా చితికిపోవాల్సి వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం, పుట్ట దగ్గర పాలు పోసేటప్పుడు పాటించవలసిన పద్ధతి. చాలామంది హడావిడిగా తాము తెచ్చిన పాల ప్యాకెట్ను నేరుగా కత్తిరించి ఆ ప్యాకెట్ పుట్టలో పాలు పోసేస్తూ ఉంటారు. ఇది అతిపెద్ద తప్పు. ప్లాస్టిక్ అనేది పూజకు పనికిరాని అపవిత్రమైన వస్తువు. సరైన పద్ధతి ఏమిటంటే మీ వెంట ఒక రాగి చెంబును కానీ కనీసం ఒక స్టీలు చెంబును కానీ తీసుకువెళ్ళాలి. రాగి లోహానికి హిందూ సాంప్రదాయంలో చాలా పవిత్రత ఉంది. మీరు తెచ్చిన పాలను ముందుగా ఆ రాగి చెంబులోనికి పోసి ఆ తర్వాత రెండు చేతులతో ఆ చెంబును పట్టుకొని భక్తితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రార్థించుకొని నెమ్మదిగా పుట్టలో పాలు సమర్పించాలి. అలాగే లీటర్ల కొద్ది పాలను పుట్టలో పోయవద్దు. నాగరూపంలో ఉన్న స్వామిని తలుచుకొని 1-2 చెంచాల పాలు మాత్రమే పుట్టలో పోసి మిగతా పాలను ప్రసాదంగా స్వీకరించండి. ఈ మధ్య పుట్టిన వింత ఆచారం ప్రకారం పుట్టలో గుడ్లు వేయడం ఘోరమైన తప్పు. స్వామికి పాలు, పసుపు, పండ్లు, చలిమిడి వంటి సాత్విక నైవేద్యాలనే సమర్పించాలి. ఈ పవిత్రమైన రోజున నెలసరిలో ఉన్న స్త్రీలు ఆలయానికి వెళ్ళటం కానీ ఇంట్లో పూజ చేయడం కానీ చేయరాదు. శారీరక అస్వస్థత మహిళ ఉన్నప్పుడు పూజలకు దూరంగా ఉండటం మన సాంప్రదాయం. వారు తమ స్థానం నుండే మనసులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించుకుంటే చాలు. అలాగే ఈరోజు భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ఇది అత్యంత ముఖ్యమైన నియమం. దీనివల్ల మనలోని ఆధ్యాత్మిక శక్తి పెరిగి మనం చేసే పూజకు బలం చేకూరుతుంది. మరొక నియమం, సుబ్రహ్మణ్య షష్ఠి రోజున తలంటు స్నానం చేయకూడదు. పండుగకు ముందు రోజే తల స్నానం చేసి పండుగ రోజు మామూలు స్నానం చేసి పూజకు సిద్ధమవ్వాలి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు డబ్బు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున అప్పు ఇవ్వటం కానీ అప్పు తీసుకోవడం కానీ చేయకూడదు. ముఖ్యంగా అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రాదని, లక్ష్మీదేవిని బయటకు పంపినట్టే అవుతుందని నమ్మకం. ఆడవారు ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా చేతికి గాజులు, నుదుట బొట్టు పెట్టుకొని వెళ్ళాలి. వివాహిత స్త్రీలు పాపిట్లో సింధూరం ధరించాలి. నిండు ముత్తైదువులా తయారై స్వామిని పూజిస్తే ఆయన ప్రసన్నుడై మన సౌభాగ్యాన్ని చల్లగా చూస్తాడు. ఈ నియమాలన్నీ పాటిస్తూ భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్య షష్ఠి పూజను ఆచరించి ఆ షణ్ముఖుడి కృప కటాక్షాలను సంపూర్ణంగా పొందుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.